సూళ్లూరుపేట పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నలభై రెండవ పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు. తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి, చంద్రబాబు నాయకత్వం వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేశారు. పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని పార్టీ జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని టీడీపీ పట్టణాధ్యక్షుడు ఆకుతోట రమేష్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. జెండాను తిరుపతి పార్లమెంటరీ నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి వేనాటి సతీష్ రెడ్డి ఆవిష్కరించారు. అనంతరం ఎన్టీ రామారావు చిత్రపటానికి నాయకులు, కార్యకర్తలు ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆకుతోట రమేష్, సతీష్ రెడ్డి మాట్లాడారు. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ఎమ్మెల్యేగా విజయశ్రీతో పాటు సీఎంగా చంద్రబాబును గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పట్టణ ప్రధాన కార్యదర్శి ఏజీ కిషోర్, బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి చిట్టేటి పెరుమాళ్, మునిరాజా, బుద్ధి విజయలక్ష్మి, నావిద మంజుల, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. ఈరోజు తెలుగుదేశం పార్టీ నలభై రెండవ ఆవిర్భావ దినోత్సవం సూళ్లూరుపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు సూళ్లూరుపేట పట్టణ అధ్యక్షుల వారి ఆధ్వర్యంలో మరియు తిరుపతి పార్లమెంట్ బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి చిట్టేటి పెరుమాళ్ వారి ఆధ్వర్యంలో మిగతా తెలుగుదేశం కుటుంబీకులందరూ ఇక్కడికి హాజరయ్యి జెండా ఎగరేసి మా పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు గారి చిత్రపటానికి పూలమాలేసి హారతిచ్చి వారిని తలుచుకొని మౌనం ఘటిస్తూ ఈసారి ఎన్నికల్లో సూళ్లూరుపేట నియోజకవర్గం తెలుగుదేశం అడ్డాగా మారాలని చెప్పి వారి ఆశీస్సులు మెండుగా పైన నుంచి మాకు విరజల్లాలని చెప్పి కోరుకుంటూ జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
తెలుగుదేశం పార్టీ నలభై రెండవ సంవత్సరం ఈరోజు ఆవిర్భవించిన రోజు. ఈరోజు మాకు పంతొమ్మిది వందల ఎనభై రెండులో మార్చి ఇరవై తొమ్మిది మన నందమూరి తారక రామారావు పార్టీ ఆవిర్భవించిన రోజు. రాష్ట్ర శాసనసభ ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగులో జరిగే శాసనసభ ఎన్నికల్లో మన నాయకుడు తెలుగుదేశం పార్టీ జాతీయ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రేపు జరగబోయే ఎన్నికల్లో ముఖ్యమంత్రి అయ్యేది ఖాయం. సూళ్లూరుపేట అభ్యర్థి డాక్టర్ విజయశ్రీ కూడా మంచి మెజారిటీతో గెలుస్తుంది.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు.
అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డి.